Hello everyone, welcome back to my channel. Pudina rice చేస్తున్నానండి పిల్లలకి లంచ్ బాక్స్ కోసమని. ముందుగా మిక్సీ జార్లోకి పుదీనా అయితే తీసుకున్నాను. అందులోనే రెండు పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కావాలంటే కొంచెం వాటర్ వేసి అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, వెల్లుల్లిపాయలు కావాలంటే వేసుకోవచ్చు, కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పిల్లలు స్పైసీగా తినరనేసి వేయలేదు. ఇవి కొంచెం వేగిన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని మనం ముందుగానే గ్రైండ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. నేను కొంచెం వాటర్ ఎక్కువగా వేసి గ్రైండ్ చేశాను. అసలు మా చిన్న పాపకి ఏం కనిపించినా తినదు, అందుకనేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. సాల్ట్ వేసి ఇలా ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అందులో ఉన్న వాటర్ అంతా పోయి పుదీనా అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోతుందండి. ఇలా పూర్తిగా వాటర్ అంతా పోయిన తర్వాత అందులోకి రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా డ్రై అయిపోతుంది మొత్తం. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకుందాము. అసలు పుదీనా అనేది కనిపించకుండా పేస్ట్ లాగా అయిపోయింది. నేను ఇద్దరికి సరిపడా అయితే తీసుకున్నానండి రైస్. లంచ్ బాక్స్లోకి రైస్ వేసేసి ఇలా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. పుదీనా ఫ్లేవర్ కూడా కొందరికి నచ్చదు, కానీ పుదీనా మాత్రం హెల్దీ కదండి, అందుకనేసి నేను అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటాను. అలవాటు అవుతుంది చేస్తూ ఉంటే అని. ఇంకా కొంచెం నిమ్మరసం అయితే పిండేసి ఇంకా కలిపేసుకొని వేడివేడిగా బాక్స్ అయితే పెట్టేశానండి. మరి వేడిగా ఉన్నప్పుడు పెట్టద్దు, కొంచెం చల్లారిన తర్వాత పెట్టేసేయాలి. నేను బాక్స్ అయితే కంప్లీట్గా తినేసారండి లంచ్లో. ఇంటికి వచ్చిన తర్వాత అడిగాను బాగుందా అంటే బాగుంది అని చెప్పారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share and subscribe. Thank you.